మహాశివరాత్రి సందర్భంగా AKTV NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు, AKTV NEWS రిపోర్టర్లకు, సహచర రిపోర్టర్లకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మీ AKTV NEWS అధినేత ఉదయగిరి శివరాం.
విరాట్ విశ్వకర్మ భగవానే నమః. మాతా గాయత్రి దేవతయే నమః. విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. మాతా గోవిందమాంబాయ నమః. మాతా ఈశ్వరీ దేవతయే నమః. మాతా పోలేరమ్మ తల్లియే నమః. ఓం విరాట్ భద్రకాళి సమేత వీరభద్ర స్వామినే నమః. మేము పార్థసారథి ఇడమకంటి పార్థసారథి నేను ఇడమకంటి వంశస్థులము. ఇది పోయిన సంవత్సరము మేము అమ్మవారి దగ్గర చేస్తే బాగుండునే మేము అనుకున్నాము. అట్లే మా కొడుకు, కోడలు, మన స్నేహితులు అలా చందాల రూపంలో ఇచ్చారు. ఆ తర్వాత మేము కూడా మా తగిన చందా మేము ఇచ్చి ఇది పోయిన సంవత్సరం మొదలు పెట్టాము. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేయాలని సంకల్పించి ఆ అమ్మవారి దయ వల్ల బాలా త్రిపుర సుందరీదేవి, సుందరేశ్వర స్వామి దయ వలన ఆయన ఆశీస్సులతో ఇలా మేము ఇది చే చేస్తున్నాము. మహాశివరాత్రి పర్వదినాన ఈ సాయంకాలం ఉపవాసం టైంలో ఉపవాసం ఉండే భక్తాదులకు అల్పాహార వితరణ చేస్తున్నాము. ఎవరైనా కానీ ఎవరైనా అందరికీ కూడా చేస్తున్నాము. భక్తులందరికీ కూడా చేస్తున్నాము. సాయంకాలం ఐదున్నర నుంచి తొమ్మిది వరకు ప్రసాద ప్రసాద రూపంగా ఉప్మా, కేసరి, శనగ గుగ్గుళ్ళు స్వామివారికి సమర్పించి ఇక్కడ భక్తాదులకు సమర్పిస్తున్నాము. సహకరించాలని, ఇలాగే ప్రతి సంవత్సరం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీ కేదార్ కేదారేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ముఖ్యంగా ఈ అల్పాహార విందు సేవకు సహాయం చేసిన వారికి అందరికీ కృతజ్ఞతలు. ఆ కన్యతీర్థ క్షేత్రంలో స్వాగతం, సుస్వాగతం. ప్రతి సంవత్సరము అనగా మొదటి పోయిన సంవత్సరము ఈ సంవత్సరము మేము ఈ సేవను కొనసాగిస్తున్నాము. మరలా చేయాలి అని అనుకుంటున్నాము. మీ యొక్క సపోర్ట్ కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ సేవకు విచ్చేస్తున్నటువంటి సహాయం చేసే వాళ్ళు మా బంధువులు, అలాగే మా అమ్మ నాన్న, మా తల్లిదండ్రులు కానీ, మా మామ అత్తగారు కానీ, మా బావమరిది కానీ, మా వాళ్ళు అదే పనిగా హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ స్వామివారిని సేవ చేసుకొని అలాగే భక్తులకు సేవ చేసుకొని వెళ్తారు. అది గొప్ప అన్నమాట. తర్వాత మా బంధువులు కానీ ప్రతి ఒక్కరూ చాలా స్వార్థం లేకుండా దేవుడి మీద భక్తితో ఈ సేవను చేస్తారు. అలాగే ఈ ఈయన మునయ్య అనేసి ఆటో ఆయన అనమాట. ఈయన ఎటువంటి స్వార్థం అంటే ఉడత భక్తి అంటారు కదా, రాముడి కోసం ఉడత భక్తి అంటారు కదా, అలాగే ఈ మునయ్య అనే ఆయన మాకు ఆటోను కానీ ఆటో సేవ చేస్తాడు అనమాట. ఓకేనా? ఈ ఆటో సేవ చేస్తాడు. తను మాతో పాటే ఉంటాడు, ఎల్లవేళలా మాకు సపోర్ట్ గానే ఉంటాడు. ఏ రూపాయి కూడా ఆశించకుండా స్వామికి సేవ చేస్తాడు. సో అతన్ని కూడా మేము అందుకే పోయిన సంవత్సరం పిలుచుకున్నాము, ఈ సంవత్సరం కూడా పిలుచుకున్నాము. అతను మాకు ఎప్పుడు ఎల్లవేళలా సహాయం చేస్తాడని కోరుకుంటున్నాము. అలాగే మీ తినడానికి కానీ వాళ్ళకి ఏమైనా సహాయం చేస్తే ఆ రోజున చేసిన మా సేవ దేవుడికి డైరెక్ట్ గా వెళ్తుందన్నమాట. సో అట్లాగా మేము స్టార్ట్ చేసిన ఈ సేవను ఇది ద్వితీయ సంవత్సరం అన్నమాట, అంటే రెండవ సంవత్సరం. పోయిన సంవత్సరం విరివిగా ఆ అనగా సాయంత్రం అల్పాహార విందు సేవను ప్రారంభించాము. అది బాగా జరిగినది. ఈ సంవత్సరం కూడా మేము మొదటగా ఏం చేద్దాం అనుకున్నాం అన్నమాట. కానీ పోయిన సంవత్సరం ఇచ్చిన భక్తులు ఆ ఈ సంవత్సరం కూడా జరుపుదాము, చాలా బాగుంటుంది అని వారే ముందుగా వచ్చి వారందరకు వారే ఈ సేవను మళ్ళీ చేద్దామని చెప్పగా మేము మళ్ళీ స్టార్ట్ చేసాము. ఇది రెండవ సంవత్సరము. సో ఇక్కడికి వచ్చే అందరూ సహాయంగా వస్తారనమాట ప్రతి సంవత్సరము. ఇట్లాగే వీళ్ళందరూ మా బంధువులు, తెలిసిన వాళ్ళు అందరూ ఖచ్చితంగా వస్తారు. వాళ్ళు కూడా ఏ స్వార్థంగా లేకుండా స్వామివారి సేవ చేసుకొని వస్తారనమాట. మొదటగా మేము పోయిన సంవత్సరము కేవలం ఒక రకమైన ఆహారాన్ని మాత్రమే చేసాము. తద్వారా అది బాగా జరిగింది కాబట్టి ఈ సంవత్సరము మళ్ళీ ఇంకా ఎక్కువ చేయాలని ఆలోచించి ఈ ఈ సంవత్సరం ఒక మూడు నాలుగు రకాలుగా చేశామన్నమాట. సో ఇది కూడా బాగా జరుగుతుందని
పేరు పేరు రకాల పేర్లు.
ఆలోచిస్తున్నాము. అంటే బాగా జరుగుతుందని కోరుకుంటున్నాము. ఆ ఇప్పుడు మా నాన్న సహాయం కూడా ఉండాలని కోరుకుంటూ మీ ఉమా మహేశ్వరాచార్య ఈరమకట్టి. ధన్యవాదాలు.
చెప్పమ్మా, తప్పేం లేదమ్మా.